మంచిగా పట్టుకోవా. అబ్బా, బరువు అవుతుంది, బరువు అవుతుంది. అబ్బా.
పట్టు పట్టు బావా. ఇవన్నీ పైసలు అనుకుంటారా? కాదు, పేపర్లు.
మా పేమెంట్ ఎంత వచ్చిందో మీరు తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడుర్రి. మా యూట్యూబ్ జర్నీ కూడా ఎట్లా స్టార్ట్ అయిందో చెప్తాం. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. దాదా పోదాంపా, వీడియో చేయాలి. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మాకైతే యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చేసింది. మేము 2021 జూలైలో ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసినాము.
అబ్బా, మీరు తినే తింటారు, పోయేది పోతారా మీరు? మళ్ళీ మీదికెళ్ళి మళ్ళీ నన్నే అంటారు మీరు.
కోడిని కోసుడే,
కళ్ళు తాగాలి. అరే, ఎర్రపూజది.
నాకేం తెలుసు, ఎవరైనా ఎత్తుకపోయారు కావచ్చు.
మామ, ఎవరు ఎత్తుకారో నాకు తెలుసు.
ఎవరు ఎత్తుకపోయారు?
పర్సన్న.
ఇక వాడు ఎత్తామని ఇప్పుడు ఏం చేయాలి? కట్టేటో పాయే. నువ్వే కదా చేసింది అంతా. వాడు ఇలా కోడి ఎత్తుకపోయి రేపు ఇల్లు మూస్తాడు. వాని ఇలా తోరు మొత్తం ఇస్తా.
అరే, ఇంత దావా చేసినాం మనం, మీకు ఒకటి చెప్తా, ఎవరు అయ్యలకు ఎవరు భయపడద్దురా. మా అయ్యకు నేను భయపడా, మా అయ్యకు నేను భయపడరా.
అంటే ఈ రోజుకి మాకు పేమెంట్ రావడానికి 4 ఇయర్స్ అయితే పట్టింది. మేము ఫస్ట్లో మేము లాంగ్ వీడియోసే చేసినాము, అంటే లెంత్ వీడియోస్, 8 నిమిషాల, 10 నిమిషాల వీడియోస్ అప్లోడ్ చేసినాము. మాకు 2022 మేలో మాకు మానిటైజేషన్ అయితే అయింది. ఇక దాని తర్వాత కొంచెం మేము లాంగ్ వీడియో చేయలేకపోయినాం. దానివల్ల మాకు తొందరగా రెవెన్యూ రాలేదు. అంటే లాంగ్ వీడియో చేయాలంటే మనకు అంటే ఎడిటింగ్కి డబ్బులు కావాలి, కెమెరాకి డబ్బులు కావాలి, మళ్ళీ అందరూ టీం కూడా ఉండాలి కదా, ఒక ఐదారుగురు ఉండాలి. కొన్ని కొన్ని మాకు ఫైనాన్షియల్ కొంచెం ప్రాబ్లం వల్ల మేము వీడియోస్, లాంగ్ వీడియోస్ ఆపేసినాం. తర్వాత ఇక షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటున్నాం. మొన్న రీసెంట్గా ఒక 6 మంత్స్ అవుతుంది, అప్పటి నుంచి మా వీడియోస్ కొంచెం మంచిగా పోతున్నాయి. ఇక దానివల్ల మనకు ఇప్పుడైతే ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది.
అది 8,000 నుంచి 10,000 మధ్యలో అయితే వచ్చిందండి.
ఈ మధ్యలో ఈమె నాతో అన్నది అన్నట్టు, బావా మనము 2-3 సంవత్సరాలు అవుతుంది, వీడియోలు పోతలేవు కదా, కొత్త ఛానల్ స్టార్ట్ చేద్దామని అన్నది. అంటే నేను ఏ అట్లా కాదు, ఒక పని మనం స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా అది అయ్యేదాకా ఇడిచిపెట్టద్దు. ఎందుకంటే మానిటైజేషన్ అయింది, ఖచ్చితంగా మనము ఈ ఫస్ట్ పేమెంట్ దాని నుంచి తీసుకోవాల్సిందే, మన పేమెంట్ దాని నుంచే నేను రావాలని గట్టి కోరుకున్నా. ఫైనల్ అయితే ఈమె చాలాసార్లు అన్నది అన్నట్టు, ఏ ఎందుకు బావ మధ్యలో ఆపేయమని అన్నది.
అవును, ఈ ఛానల్ నుండి వ్యూస్ పోక ఈయన పడే కష్టం, పొద్దున్న లేస్తే రాత్రి పడుకునేదాకా ఎట్లా వీడియో చేయాలి, ఏం చేయాలని ఆలోచించడం వల్ల నేను కొత్త ఛానల్ పెడితే సెట్ అవుతామా అనే దాని గురించి నేను చెప్పిన అంతే. ఇంకా కానీ ఒకటే ఈయన ఏం చెప్పిండంటే ఖచ్చితంగా ఈ ఛానల్ నుండి డబ్బులు తీసుకుంటా అని చెప్పిండు. ఫైనల్గా మాకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది అన్నారు మమ్మల్ని, యూట్యూబ్ స్టార్ట్ చేసారు కదా, పేమెంట్లు వస్తున్నాయా, లైక్లకు వస్తాయా అట్లా ఇట్లా అని మమ్మల్ని అడిగారు. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసుడుతోనే మాకు పేమెంట్ అనేది కూడా మాకనే కాదు ఎవరికైనా కూడా రావు. దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అవన్నీ కూడా కావాలి. దాని తర్వాతనే పేమెంట్ అనేది వస్తుంది. ఇప్పటికీ అప్పటి నుండి మొదలు పెడితే 2021 నుండి మొదలు పెడితే ఇప్పుడు మాకు పేమెంట్ వచ్చింది. ఇక మీరే తెలుసుకోవాలి ఎంత సమయం పడితే మాకు పేమెంట్ అయితే వచ్చిందని.
మీకు కూడా అంత టైం పడుతుందని మేము అంటలేము. కొంతమందికి ఏంటంటే సోషల్ మీడియాలో వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసినాక అది ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, మోజ్ కానీ ఏదైనా పెట్టగానే అయితే వైరల్ అయితే అని మనం చెప్పనీకి రాదు. కొంతమందికి ఏంటంటే నెలలనే వైరల్ అవుతుంది, కొంతమందికి సంవత్సరాలు పడుతుంది మా లెక్క. అంటే ఒక్కటి మాత్రం నేను తెలుసుకుంది ఒకటి ఏంటంటే, మనం ఒక వీడియో మనం అప్లోడ్ చేస్తే అది కంపల్సరీ క్వాలిటీగా ఉండాలి, కంటెంట్ మంచిగా ఉండాలి, దానిలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మంచిగా ఉండాలి, అది జనాలకు నచ్చాలి, తర్వాత మనల్ని మెచ్చాలి, అప్పుడే మనం సక్సెస్ అవుతాం అన్నట్టు. ఇంకొక విషయం ఏంటంటే, నేను 2021 కంటే ముందు మా లైఫ్ ఏంది అసలు, అంటే మేము ఏం చేసినాము, నేనేం చేసిన అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయండి. అంటే అదే కాకుండా మీరు పర్సనల్గా మీరు ఏమన్నా అడిగినా కానీ మీరు కామెంట్ చేసినా కానీ దానికి మేము రిప్లై ఇవ్వడానికి నెక్స్ట్ వీడియో చేస్తాము. మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you అండి. ఈరోజు మీ సపోర్ట్ వల్లనే ఈరోజు మాకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. అట్లనే మీరు మా వీడియోల్ని చూస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు మంచి మంచి వీడియోలు ఇస్తూనే ఉంటాము.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట ఉంటుంది, ఖచ్చితంగా కొట్టండి.
ఆ గంట కొడితేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మేము చేసిన వీడియోలు ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాయి అన్నట్టు. Thank you అండి.
బాయ్.
బాయ్.